హలో నమస్తే, welcome to my channel say something. Screen మీద చూస్తున్నారు కదా, ఆర్థిక నిపుణుడు, ప్రపంచ ఆర్థికవేత్తల్లో అగ్రగణ్యుడు ఓ విధంగాను, అంటే టాప్ టూలో ఒకరు, గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఇది. అలాగే మన మాజీ ప్రధానమంత్రి, కాంగ్రెస్ పార్టీలో అత్యంత సీనియర్ లీడరు, ఆర్ఎస్ఎస్ మెంబర్ కూడా ఓ విధంగా ఒకప్పుడు. సో ఇవన్నీ మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అనుకోకుండా నిన్న రాత్రి అంటే ట్వంటీ సిక్స్ డిసెంబర్ కన్నుమూశారు ఆయన. యాక్చువల్గా ఆయన పుట్టింది born twenty sixth September nineteen thirty two పంజాబ్లోని గాహ్ అనే ప్రాంతంలో పుట్టారు. ఇప్పుడు అది ప్రావిన్స్ పంజాబ్లో ఉంది. ప్రావిన్స్ పంజాబ్ అంటే పాకిస్తాన్లో ఉంది. పాకిస్తాన్లో అంటే విభజించినప్పుడు, పంజాబ్ని విభజించినప్పుడు అందులోకి వెళ్ళిపోయింది అనమాట పాకిస్తాన్లోకి. అలా చాలామంది ఇంతకుముందు నాయకులు కూడా, అద్వానీ గారు కూడా ప్రావిన్స్ పంజాబ్లోనే పుట్టారని చెప్తారంటే విడదీయబడిన ప్రాంతం అనమాట. సో ఆ విధంగా చూసుకుంటే ఎర్లీ లైఫ్ ఎడ్యుకేషన్ అదంతా కూడా వారి చాలా బాగా సాగింది. ఆయన అన్ని విషయాల్లోనూ కూడా ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలతో ముందుగా వెళ్ళ ముందుకు వెళ్ళారు చదువులో కూడాను. లండన్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఆయన ఏకంగా పనిచేశారంటే ఎకనామిక్స్కి సంబంధించి చదువుకున్నారు, ఎకనామిక్స్ సబ్జెక్ట్కి సంబంధించి. సో ఆ విధంగా ఆయన ప్రతి ఆ విషయంలోనే బాగా అగ్రగణ్యుడు అనమాట. ఆయన first thirteenth prime minister of the India, అంటే ఆయన ఈ విధంగా చెప్పుకుంటే పదమూడో ప్రధానమంత్రిగా మనకు పనిచేశారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు. అంతకుముందు ఫైనాన్స్ రంగానికి సంబంధించి చాలా బాధ్యతలు నిర్వహించారు ఆయన. ఓ విధంగా చూసుకుంటే అలాగే ఎక్కువ కాలం పనిచేసిన ప్రధానమంత్రుల్లో నాలుగో వాడు ఆయన. ఇంతకుముందు జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, అలాగే ప్రధానమంత్రి మోడీ గారు ఇప్పుడు. అలాగే కంటిన్యూగా పది సంవత్సరాలు పనిచేసిన ఏకైక ప్రధానమంత్రి, అలాగే ఎక్కువ కాలం పనిచేసిన నాలుగో ప్రధానమంత్రి. సో ఆ విధంగానే అలాగే ఫస్ట్ సిక్కు ప్రధానమంత్రి. ఓ విధంగా సిక్కు వర్గీయుల నుంచి మనకి ప్రధానమంత్రులు ఇప్పటిదాకా పెద్దగా లేరు. ఆయనే ఫస్ట్ సిక్కు వర్గం నుంచి వచ్చిన, అంటే ఆ సిక్ రిలీజియన్ నుంచి వచ్చిన ప్రధానమంత్రి మాట. సో ఈ విధంగా ఆయన గురించి చూసుకుంటే చాలా గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన కాపాడిన తీరు కానీ, ఆయన ప్రవర్తించిన తీరు కానీ, ఆయన ప్రవర్తన అంటే విచిత్రంగా ఉంటుంది. ఆయన అందరూ మౌనముని అంటారు. అంటే మనకి ఎదురుగా ఎంత కష్టం వచ్చేస్తున్నా ఆయన ఫేస్ అలాగే ఉంటుంది, చిన్న నవ్వు, చాలా దృఢ సంకల్పం అన్నమాట. అసలు మామూలుగా అందరూ అయితే ఏదో విధంగా కంగారు పడ్డమో, ఆవేశపడ్డమో, నవ్వడమో ఏదో ఒకటి చేస్తారు. బట్ ఆయన ఎక్స్ప్రెషన్ ఎప్పుడూ మారలేదు. ఆ మనిషి ఎలా స్టెబిలిటీగా ఉంటారో అలాగే ఉంటారు. నిజంగా ఆయన చాలా విషయాల్లో మౌనముని అన్నందుకు మౌనముని. ఎందుకంటే చాలా కుంభకోణాలు జరిగినాయి, ఏం జరిగినా దేశం జీడిపి రేటును ఆయన ఎంత స్టెబిలిటీగా ఉన్నారో అలాగే నిలబెట్టుకుంటూ వచ్చారు ఫైనాన్స్ రంగంలో. దేశం స్టెబిలిటీని ఎప్పుడూ కూడా కోల్పోనివ్వలేదు ఫైనాన్స్ విషయంలో ఆయన. చాలా సంస్కరణలు ఆయన ఇచ్చిన ఎన్నో సలహాలు, విలువైన సలహాలని అన్ని ప్రభుత్వాలు పాటిస్తున్నారు. నిజం చెప్పుకుంటే ఎన్నో ప్రభుత్వాలు మారాయి, ఎన్నో స్కాములు జరిగాయి, దేశాన్ని ముంచేసే స్కాములు జరిగాయి, దేశం ఆర్థిక లోటును ఎదుర్కొంది. ఎదుర్కొన్నప్పటికీ ప్రతి క్షణం తన విలువైన సలహాలను అందిస్తూ, తన విలువగా పనిచేస్తూ, తన ఫైనాన్స్ రంగానికి ఎక్కడా కూడా లోటుపాటు లేకుండా చూసుకున్నారు ఆయన. ఆ విషయంలో భారత జీడిపి రేటు ఈ రోజుకి ఇంత వృద్ధిగా, ఇన్ని తప్పులు జరుగుతున్నాయంటే, ఎన్నో స్కాములు జరుగుతున్నప్పటికీ అంత ఖచ్చితంగా నిలబడి ఉంది అంటే ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు చాలా కారణం. ఒక విధంగా ప్రపంచ మేధావుల్లో ఆయన ఒకరని చెప్పుకోవడం మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. వారి కెరీర్ విషయానికి వస్తే Nineteen sixty one sixty nine నుంచి సెవెంటీ వన్ వరకు ఒక విధంగా, అంటే నైన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఒకటి వరకు ఢిల్లీ స్కూల్ ఆఫ్ యూనివర్సిటీ అంటే ఢిల్లీ యూనివర్సిటీ ఒకటి ఉంది, అందులో ఎకనామిక్స్ ప్రొఫెసర్గా పనిచేశారు. ఆ తర్వాత చూసుకుంటే minister of commercial taxes and అదే minis minister of commercial taxes and industrialisation, దానికి పంతొమ్మిది వందల డెబ్భై నుంచి ఎనభై వరకు కూడా వ్యవహరించారు ఆయన. దానికి ఆ రంగానికి సంబంధించి చీఫ్గాను. అలాగే at the same time nineteen seventy two seventy six ఆ మధ్యలోనే చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్గా కూడా పనిచేశారు దేశానికి. అంటే ఒకే సమయంలో రెండు పాత్రలు. అలాగే నైంటీ వన్ వచ్చాక పివి నరసింహారావు గారి గవర్నమెంట్లో చాలా ఒడిదుడుకులు వచ్చాయి దేశానికి. అంటే ఒక విధంగా క్రైసిస్ వచ్చింది. ఆ క్రైసిస్లో ఆయనే ఫైనాన్స్ మినిస్టరు. సో ఆ టైంలో ఆయన ఇచ్చిన సంస్కరణలతో నైంటీ ఫోర్కి వచ్చేటప్పుడు మళ్ళీ దేశం G D P rate seven point five నుంచి సెవెన్ నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ పెరిగింది. అంటే ప్రతిసారి ఆ పర్సంటేజ్ నిలబడడంలో ఆయన ఎంత పాత్ర అంటే ఏదో ఒక తప్పులు జరగడం గవర్నమెంట్లోనో ఇంకో గవర్నమెంట్లోనో ఇంకో గవర్నమెంట్లో స్కాములు జరగడం వల్ల అనేక గవర్నమెంట్లు మారడం వల్ల వచ్చి ఈ ఆర్థిక ఇబ్బందులను ఆయన ఎప్పటికప్పుడు సర్దేవారు. అలాగే at the same time planning commission చైర్మన్గా కూడా eighty five to eighty seven పనిచేశారు. అంటే ఎంత గొప్పగా చూసుకోండి, ఈ మధ్యలోనే ఆయన అన్ని ఇవన్నీ చేసింది. ఒక ప్లానింగ్ కమిషన్కి కానీ ఒక ఇండస్ట్రీ సంబంధించి కానీ అలాగే at the same time finance మినిస్టర్గా కానీ ఎన్ని పాత్రలను అలాగైనా ఇయర్ వైజ్ ఎక్కడ తగ్గకుండా planning commission chairman eighty five to eighty seven చేస్తూనే at the same time eighty two to eighty five reserve bank గవర్నర్గా పనిచేశారు. రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేయడం అంటే ఒక బాధ్యత తీసుకోవడమే కష్టం అంటే ఆ బాధ్యతలోనే ఇవన్నీ కూడా ఆయన చేసుకెళ్ళారంటే ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతి బాధ్యతను ఆయన ఖచ్చితంగా నెరవేర్చుకుంటూ వెళ్ళారు. చాలా గొప్ప విషయం అది. అలాగే at the same time secretary of the South Commission అని చెప్పేసి పెట్టి అప్పట్లో జెనీవా నగరం, స్విట్జర్లాండ్ నగరాలు అలాంటి నగరాలు కూడా వీరి దగ్గర సలహా తీసుకున్నాం. అంటే సౌత్ సైడ్ మన సౌత్ కంట్రీస్ నుంచి. ఆ విధంగా చూసుకుంటే నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి నైన్టీన్ నైంటీ వరకు, నవంబర్ నైన్టీన్ నైంటీ వరకు కూడా వారందరికీ అడ్వైజ్ ఇచ్చారు. అంటే ఆర్థిక రంగాన్ని ఎలా కుదేలైపోకుండా కాపాడుకోవాలి అవన్నీ. అంటే ఎంత ఖచ్చితంగా ఆయన ప్లానింగ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాగే ఒకసారి బిల్ క్లింటన్ గారు ఏంటి ఆర్థిక మాంద్యం వచ్చింది అప్పట్లో రెండు వేల నాలుగు టైంలో అమెరికాకి దాదాపు ఐదు ఐదున్నరకు పడిపోతే ఏం చేయాలో అర్థం కాక కొంతమంది సలహా తీసుకుని వీరిని సంప్రదిస్తే మీరు యుద్ధాలు మానండి, అర్జెంటుగా యుద్ధాలు మానితే కొన్నాళ్ళు స్థిమితంగా ఉండండి అంటే ఆయన రెండు వేల నాలుగు ఎనిమిది నుంచి అభివృద్ధి మీద దృష్టి పెట్టారు క్లింటన్ గారు. సో ఆ టైంలో ఎక్సలెంట్గా పనిచేసి మళ్ళీ America G D P rate as it is seven to eight పెరిగిపోయింది ఏకంగా. అంటే అప్పుడు ఆయన అనుకున్నారు చాలా గొప్ప మేధావి అయినా నిజంగా ప్రపంచ ఆర్థిక రంగంలో ఆయన అంత నిపుణుడు నేను ఎక్కడ చూడలేదని బిల్ క్లింటన్ లాంటి ఆయన మీద మెచ్చుకున్నారు. సో ఎవరు చూసినా కూడా నెహ్రూ గారి దగ్గర నుంచి, వాజ్పేయి గారి దగ్గర నుంచి, అలాగే మోడీ గారి దగ్గర నుంచి వీళ్ళందరికీ కూడా సలహాలు ఇస్తూ, సోనియా గాంధీ గారు అయితే ఆయన మాటలు దాటేవారు కాదు. సోనియా గాంధీ గారిని అయితే నేను ఇలా చేస్తున్నాను ఆవిడ చెప్తే మీరు చెయ్యండి, నేను చూస్తాను, జాగ్రత్తగా చేయండి అని ఆయన ఇచ్చే సలహాలతోనే ఆవిడ అలా వెళ్ళిపోయేవారు. లేదా కాంగ్రెస్లో జరిగిన స్కామ్లు అంటే చెప్పుకోకూడదు కానీ ఆ పార్టీ స్కామ్లే అద్భుతం, కానీ వాటన్నిటి నుంచి కూడా దేశాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వచ్చారన్నమాట. సో మన్మోహన్ సింగ్ గారు అనే మనిషి చాలా కామ్ అండ్ స్ట్రాంగ్. నిజంగా చెప్పుకోవాలంటే ఒక బీకామ్ అంటే అకౌంట్స్కి సంబంధించే మనిషి అయి ఉండి నిజంగా ఆయన బీ కామే అయినా నిజంగా అంత కామ్గా ఉండేవారు, అంత స్ట్రాంగ్గానే ఉండేవారు. ఆయన పుటప్స్, ఆయనకి సంబంధించిన ఫైనాన్షియల్ ఇష్యూస్ ఇష్యూస్ విషయంలో కానీ ఆయన ఎప్పుడు బయటపడేవారు కాదు, మీటింగులు పెట్టేవారు కాదు, అరిచేవారు కాదు, కేకలు వేసేవారు కాదు, అలాగే ప్రెస్ మీట్లు పెట్టి విప- విపరీతంగా చెప్పేసేవారు కాదు. ఆయన ఎప్పుడు ఏం చేశారో ఎవరికీ తెలియదు. మనం ఇప్పుడు చెప్పుకుంటుంటే ఒక సిక్స్టీ నైన్ నుంచి నైంటీ వరకు దాదాపు ట్వంటీ వన్ ఇయర్స్ ఎన్ని మ- రకాల ఆయన పోషించారో చూసాం కదా, ఎన్ని క్యారెక్టర్స్ పోషించారో. Reserve bank governor, planning commission chairman, అన్నీ కూడా ఫైనాన్స్ మినిస్టరు, ఇన్ని చేసుకుంటూ వచ్చి ఎక్కడా తడబడలేదు. At the same time prime మినిస్టర్గా కూడా ఎక్కడ కూడా తడబడలేదు. ఇంతకంటే గొప్ప విషయం, ఒకానొక సందర్భంలో రెండు వేల ఎనిమిదిలో ఆయన ఉన్నప్పుడే మనకి తాజ్ అటాక్ జరిగినప్పుడు విచిత్రంగా ఆయన అద్వానీ గారికి ఫోన్ చేశారట. అద్వానీ గారికి ఫోన్ చేయడం ఏంటంటే నన్ను అందరూ మాట్లాడుకున్నారు. కానీ అద్వానీ గారికి రక్షణ రంగంలో విపరీతమైన ఆ, విషయాలు తెలుసని చెప్పడంతో ఆయన ఫోన్ చేసి ఆ విధంగా సెక్యూర్ చేశారు ఇండియాని. సో ఇక్కడ గిల్టీకి పోలేదు. So great to him, rip to him, thank you.